Tamilnadu MP ఆత్మహత్యాయత్నం పరిస్థితి విషమం. తమిళనాడుకు చెందిన MDMK MP A Ganeshamurthi ఆదివారం అర్ధరాత్రి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారు. తన సొంత ఇంట్లోనే పురుగుల మందు తాగినట్లు సమాచారం. దీంతో వెంటనే గమనించిన కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆస్పత్రికి తరలించారు. వెంటనే ఆయన్ను ఐసీయూలో ఉంచి డాక్టర్లు చికిత్స అందిస్తున్నారు. ఎంపీ గణేష్ పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. mp ganeshamurthi ఆత్మహత్యాయత్నానికి గల కారణాలు తెలియరాలేదు. తమిళనాడులోని ఈరోడ్ నియోజకవర్గం నుండి 2019 సార్వత్రిక ఎన్నికల్లో డీఎంకే టికెట్ మీద ఎంపీగా ganeshamurthi గెలిచారు. అనంతరం ఆయన పార్టీని వీడి ఎండీఎంకేలో చేరారు. అప్పటి నుండి ఆయన ఎండీఎంకేలోనే కొనసాగుతుండగా తాజాగా ఆయన అర్ధరాత్రి ఆత్మహత్యాయత్నం చేసుకోవటం కలకలం సృష్టిస్తోంది. ఆయన పురుగుల మందు తాగడానికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు జరుపుతున్నారు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ఐసీయూలో ఉన్న ఎంపీ గణేష్ మూర్తిని సొంత పార్టీ ఎండీఎంకే నేత వైగోతో పాటు ఇతర పార్టీ నేతలు, ప్రజాప్రతినిధులు పరామర్శించేందుకు ఆసుపత్రికి వెళ్లారు. ఇక అందరితో కలుపుగోలుగా ఉండే గణేష్ మూర్తికి అన్ని పార్టీలతో సత్సంబంధాలే ఉన్నాయి. అయితే అసలు ఆయన ఆత్మహత్యకు ఎందుకు ప్రయత్నించారన్న దానిపై విచారణ జరుగుతోంది. అలాగే కుటుంబంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అన్న కోణంలోనూ పోలీసులు ఆరా తీస్తున్నారు.